తమిళనాడులో rajinikanth సినిమా విడుదలవుతోందంటే పరిస్థితి ఎలా ఉంటుందో ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. తమ అభిమాన హీరో విడుదల రోజును ఫ్యాన్స్ పండగలా సెలబ్రేట్ చేసుకుంటారు. వివిధ రూపాల్లో తమ అభిమానం ప్రదర్శించుకునే ప్రయత్నం చేస్తారు. తాజాగా petta రిలీజ్ సందర్భంగా ఓ ఫ్యాన్ ఏకంగా తన వివాహాన్నే థియేటర్లో జరుపుకోవడం చర్చనీయాంశం అయింది. Chennai లోని వుడ్లాండ్ థియేటర్లో ఈ సంఘటన చోటు చేసుకుంది. ఈ విషయం తెలిసి అంతా ఆశ్చర్యపోతున్నారు. petta movie ప్రదర్శింపబడుతున్న థియేటర్స్ లో వివాహం జరగడంతో సినిమా చూడడానికి వచ్చిన ప్రేక్షకులే అతిథులయ్యారు. వారికి వివాహం విందు కూడా ఏర్పాటు చేశారు. సినిమా చూసి దంపతులను ఆశీర్వదించి విందు ఆరగించి వెళ్లడం ఒక భిన్నమైన అనుభూతిగా సినిమా చూడటానికి వచ్చిన వారి నుంచి వినిపించిన మాట. సినిమాలను, హీరోలను అభిమానించే వ్యక్తులు ప్రతి చోట ఉంటారు. కానీ తమిళనాడులో అభిమానుల తీరు వేరు. వారు అభిమానించడం మొదలు పెడితే అది తారాస్థాయిలో ఉంటుంది. కొన్నిసార్లు వారు చూపించే అభిమానం తట్టుకోవడం కష్టమై హీరోలు కూడా ఇబ్బంది పడుతుంటారు. ఇక ఇదిలా ఉంటే తమిళనాడులో petta సినిమా విడుదల సందర్భంగా అభిమానులు భారీ కటౌట్లు, ఫ్లెక్సీలతో థియేటర్లను ముస్తాబు చేశారు. కొన్ని చోట్ల rajinikanth, అజిత్ అభిమానుల మధ్య గొడవలు జరిగిన సంఘటనలు కూడా చోటు చేసుకున్నాయి.